TV95 news కి స్వాగతం. TV95 news channel ప్రేక్షకులకు, రిపోర్టర్లకు మరియు ఇన్ఛార్జీలకు, యాజమాన్యానికి TV95 news channel తరపున విజయదశమి శుభాకాంక్షలు. ఎస్పీ ఆదేశాలతో ప్రకాశం జిల్లా మార్కాపురంలో బహిరంగంగా మందు తాగే మందు బాబులకు డి.ఎస్.పి నాగరాజు, సిఐ సుబ్బారావు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. పట్టణ శివారు ప్రాంతాల్లోని బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని పోలీసులు తెలిపారు. డ్రోన్ కెమెరా సహాయంతో బహిరంగంగా మందు సేవించే ప్రాంతాలను గుర్తించి ఆ ప్రదేశాల్లో ఉన్న మందు సీసాలను మందు బాబులు మరియు మున్సిపల్ సిబ్బందిచే వాటిని తొలగించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ నారాయణరావు, పట్టణ ఎస్ఐ, పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.
కేసులు కట్టి 500 వేస్తారా, 600 వేస్తారు. ఇక నుంచి ఏం చేస్తారంటే కంపల్సరీ రిమాండ్ కూడా ఇస్తారు. ఏదన్నా ఉంటే మీరు పంచాయతీ వాళ్ళు నిరంతర నిఘా ఉంటుంది. మేము కూడా నిఘా పెట్టి ఆ ప్రదేశాల మీద నిరంతరంగా ఎవరు కూడా తాకుండా ఉండే విధంగా కృషి చేస్తాం. ఇదంతా ఏంటంటే మేము కాదు, ప్రజల్లో నుంచి చైతన్యం రావాలి.